మళ్ళా ఇంకో రిక్వైర్మెంట్ సార్, నాకు ఒక టీవీ కావాలా సార్.
అవునా తల్లి?
పిల్లలకి ఇక్కడ కొంచెం పెద్దదిగా, ఇది కొంచెం లేట్ అయినా కూడా పర్వాలేదు సార్.
తప్పకుండా టీవీ పెడదాము, ఎందుకంటే ఆనందంగా ఆహ్లాదంగా వాళ్ళు ఇచ్చేసేదానికి టీవీ తప్పకుండా పెడదాము పెడదాము.
ఆ, వాళ్ళు ఆనందంగా ఆడుకుంటా సాంగ్స్ వింటా. అవును సార్,
టీవీ కావాలన్నారు, పెద్దది మంచి టీవీ ఒకటి ఎత్తుకొచ్చి వీళ్ళకి పెడదాము. ఇవి రెండు అడిగినారు, ఇవి రెండు చేద్దాం.
సరే సార్.
సార్ తప్పకుండా.
మీకు కూడా చాలా thanks sir.
Thank you.
సమక్షంలో నాది ఒక చిన్న కోరిక. నేనైతే ఇంత ఏదో అప్పు సప్పు చేసినాము, బిల్డింగ్ కట్టినాము, నిలబెట్టగలిగాను అనమాట. జస్ట్ ఒక చిన్న చిన్న ఎంటర్టైన్మెంట్స్ కోసం అక్కడ టీవీ అనేది లేదు ఇక్కడ పిల్లలకి. మీ వంతుగా మీకు వీలైనప్పుడు మా పిల్లలకి హెల్ప్ చేయండి.
మంచి టీవీ, పెద్ద టీవీ వీళ్ళందరూ చూసేదానికి నా సైట్ ఇంకా ఉంటుంది తల్లి.
ఓకే ఓకే సార్, తప్పకుండా
ఒకరోజు వెనుక ముందు నేను సమకూరుస్తాను.
తప్పకుండా.
వీళ్ళందరూ గొప్పగా వచ్చేసి మంచి టీవీ, అది బెస్ట్ క్వాలిటీ ఉండే టీవీ.
Okay okay sir,
సరేనమ్మా? మళ్ళీ మనకి వారంటీ ఉండేట్లుగా, గ్యారంటీ ఉండేట్లుగా మంచి క్వాలిటీ టీవీని వచ్చేసి నేను ప్రజెంట్ చేస్తాను.
okay sir, తప్పకుండా.
సరేనమ్మా?
Okay sir, thank you, thank you so much.
yeah, అదే కాదు అదే కాదు ఇంకా మనం కొద్ది కొద్దిగా పూనుకొని ముందరికి వెళ్ళాలా.
Definitely sir, me sir
తప్పకుండా తల్లి, కలిసి మెలిసి ఇంకా ముందరికి వెళ్తా ఉందాం.
తప్పకుండా సార్, తప్పకుండా.
సరేమ్మా. Yeah.
Thank you, thank
ఓహో పేదోడి కండదండా, ప్రేమ ఉన్నది గుండె నిండా.
పేదోడి కండదండా, ప్రేమ ఉన్నది గుండె నిండా.
ఆహా palamaneru నేల కన్నీళ్లు దుడువంగ వీరుడోలే కల్లెరా శంకరన్న సైన్యమై ఉందామురా.
శంకరన్న సైన్యమై ఉందామురా.
మాటంటే మాటేనురా, మాట ఇచ్చాడో తప్పడురా.
మాటంటే మాటేనురా, మాట ఇచ్చాడో తప్పడురా.
ఏహో ఎదురపడు ఉన్న పోరాడి గెలిచేటి ఎదురు లేని కింగురా శంకరన్న విలువలున్న నేతరా.
శంకరన్న విలువలున్న నేతరా.
మన బాధలు గాథలు చూశాడురా, బంధువులే ముందుకొచ్చాడురా.
బంధువాలే ముందుకొచ్చాడురా.
మన రేపటి బంగారు భవితకై బాటలు ఎన్నో వేస్తాడురా.
పాటలు ఎన్నో వేస్తాడురా.
పదవుల కొరకు పాకులాడని మనసున్న మారాదురా. దన్నా దన్నా డప్పుల మోతల్ల వస్తుండు చూడర శంకరన్న. దండోరేసి పేదల జాతర తెస్తుండు చూడర శంకరన్న. గుండె గుండెకు అండగా నిలువగ ముందుకు వచ్చర శంకరన్న. షర్మిలమ్మ సైనికుడై కాంగ్రెసు జెండా ఎత్తర శంకరన్న. పేదోడి కండదండ, ప్రేమ ఉన్నది గుండె నిండా. ఆహా palamaneru నేల కన్నీళ్లు దుడువంగ వీరుడోలే కల్లెరా శంకరన్న సైన్యమై ఉందామురా.
నమస్తే palamaneru ప్రజలందరికీ wish you happy Independence Day, స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఎందుకు నేను పదే పదే ఇక్కడికి వస్తానంటే, ప్రపంచంలోని అన్ని కష్టాలు, బాధలు, స్వచ్ఛమైన నవ్వులు, పువ్వులు లాంటి ఒక నవ్వులన్నీ ఇక్కడే కనపడుస్తాయి. ఎంతో ఆవేదనలతో, బాధలతో మనమందరూ ఉంటాం. వాళ్ళ వాళ్ళ జీవితాల్లో చాలా వరకు ఫేస్ చేస్తూ ఉంటాం లైఫ్లో. ఒక్కసారి ఇక్కడికి వస్తే మన బాధలన్నీ చాలా చిన్నవి. స్వతంత్ర దినోత్సవ సందర్భంగా నేను ఒక విషయం చెప్పాలనుకుంటా ఉన్నాను. చిన్నప్పటి నుండి మనకు స్వతంత్రం వచ్చింది, స్వతంత్రం వచ్చింది అని చెప్పి చాలా అద్భుతంగా పండుగలు జరుపుకుంటూనే ఉంటాం. కానీ నిజమైన స్వతంత్రం మనకు ఎక్కడొచ్చింది? నిజమైన స్వతంత్రం అనేది మనకు ఎక్కడుంది? ఆ కాలంలో బ్రిటిష్ వాళ్ళ మీద పోరాడి ఆ బాంబు గుండులతోనో కాళ్ళు చేతులు పోగొట్టుకునే వాళ్ళు. ఈ రోజుకి ఆ బ్రిటిష్ వాళ్ళు ఆ అనాగరిక అనాగరిక ఫుడ్లకంతా అలవాటయ్యి కళాచారం అంతా కూడా పోయి, భారతదేశ కళాచారం అంతా కూడా పోయి ఈరోజు అదే కాళ్ళు చేతులు షుగర్లు బీపీలు థైరాయిడ్లు అన్నీ వచ్చి తప్పకుండా వచ్చేసి ఈ రోజుకి ఈ బ్రిటిష్ వాళ్ళు ఏ విధంగా అయితే మన దేశానికి వచ్చి వాళ్ళు ఇప్పటికీ వచ్చేసిందన్న మనల్ని పాలిస్తూనే ఉన్నారు. ఎందుకంటే ఇంగ్లీష్ వైద్యం చేస్తూ ఉన్నాము, ఇంగ్లీష్ ఫుడ్కి అలవాటు అయిపోయినాము, ఇంగ్లీష్ కల్చర్కి అలవాటు అయిపోయినాము, ఇంగ్లీషు ఆ బ్రిటిష్ వాళ్ళు ఏదైతే మనకు సంప్రదాయాలన్నీ ఇచ్చేసిపోయినారో ఆ విధంగా వాటిల్ని అవలంబించుకుంటా ఇప్పటికీ ఆ బ్రిటిష్ వాళ్ళ పాలనలోనే ఉండామనిపిస్తూ ఉంది. తప్పకుండా స్వతంత్ర దినోత్సవం రోజు నేను సూటిగా చెప్పేది ఏమంటే, అందరం మళ్ళీ ఇంకా మనము పోరాడాల్సిన పరిస్థితి ఉంది. తప్పకుండా మనకు తెలియకుండానే బ్రిటిష్ వాళ్ళ పాలనలో మగ్గుతూ ఉన్నాం, మనకు తెలియకుండానే వాళ్ళలో వచ్చి కుంగి కుషించకపోతా ఉన్నాం. తప్పకుండా అందరూ మేల్కోవాల్సిన పరిస్థితి ఉంది. దృఢమైన ఆరోగ్యం, దృఢమైన ఆరోగ్యంతో ముందరకు పోవాలా. ప్రతి ఒక్కరూను ఒక వెయ్యి ఎనిమిది వందలు వెయ్యి ఏడు వందల సంవత్సరంలో కానీ దీనికి ముందు మన భారతదేశంలో బ్రిటిష్ వాళ్ళు రాకముందు, బ్రిటిష్ వాళ్ళు ఎప్పుడైతే వచ్చారో అప్పటి ఇంకా మన భారతదేశ దుస్థితి ఈ పరిస్థితిలో ఉంది. బ్రిటిష్ వాళ్ళు రాక మునుపు సంపన్నమైన దేశము, సుసంపన్నమైన దేశము, ఆరోగ్యవంతమైన దేశము, పటిష్టమైన దేశంగా వచ్చేసి మన దేశం ఉంది. కాబట్టి తప్పకుండా వచ్చేసి పూర్వం రోజులు ఏ విధంగా అయితే కళాచారము, పూర్వం రోజులు ఏ విధంగా అయితే సంస్కృతి, పూర్వం మన పెద్దలంతా కూడా మన యుగ యుగాల నుండినో ప్రపంచానికే ఇది ఒక ఆదర్శప్రాయమైన దేశం.
నిజమైన స్వతంత్రం సంపాదించుకున్నాం కానీ ఎవరో చెప్పినట్లు తెల్లదొరలు పోయినారు, నల్లదొరలు పాలనలో పడిపోయినాం, ఇరుక్కున్నాం అన్నట్లుగా కొంచెం వరకు రాజకీయ కబంధ హస్తాల్లో మగ్గిపోయింది మన డెవలప్మెంట్. కానీ కొన్ని కోణాలు వచ్చేసి భారతదేశం అద్భుతమైన దిక్సూచి లాంటిది, యావత్ ప్రపంచానికి ఒక దిక్సూచి లాంటిది. అన్ని ధర్మాలు కలిగిన ఒక భారతదేశంలో మనం ఇంకా ఈ ఈ దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఉండడం చాలా వరకు బాధాకరము అనిపిస్తూ ఉంది. కాబట్టి తప్పకుండా ఇకపైన ఈ బ్రహ్మ విష్ణు మహేశ్వర సంస్థ ప్రతి ఒక్క దానిపైన ఫైట్ చేసుకుంటా ముందుకు వస్తూ ఉంటుంది. తప్పకుండా మన డిసిసి గారు కానీ, మా మండల పంజాని మండల అధ్యక్షులు కానీ కానీ అదేవిధంగా సర్దామన్న గారు కానీ ప్రతి ఒక్కరూను ఈరోజు వచ్చి ఆ పిల్లలందరికీ లాస్ట్ టైం మేడం వాళ్ళు అడిగినట్లుగా టీవీ టీవీ లేదు సార్, టీవీ చూడల్లా, ఒక భగవద్గీత కానీ మంచి మంచి ప్రోగ్రామ్స్ కానీ గొప్ప విషయాలన్నీ కూడా పిల్లలకి అప్పుడప్పుడు బోరు కొట్టుకున్నా ఇరవై నాలుగు గంటలు ఇక్కడే ఉండి ఉండి బోరు కొడుతూ ఉంటుంది. వాళ్ళకి అద్భుతమైన ఒక ఇవన్నీ కూడా చూపించేదానికి ఒక టీవీ కావాలని చెప్పి అడిగినారు మేడం కానీ సార్ కానీ. అదేవిధంగా మాట ప్రకారంగా పిల్లలందరికీ ఆహ్లాదంగా ఆనందంగా ఈరోజు స్వతంత్ర దినోత్సవం రోజు ఏ పండుగ వచ్చినా ఏ ఒక బర్త్డే ఉన్నా తప్పకుండా ఇక్కడికి వస్తూ ఉంటాం.
ఈరోజు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా palamaneru నియోజకవర్గ ఇన్ఛార్జ్ సోదరులు బివిఎం శివశంకర్ రిమ్మర్స్ మానసిక వికలాంగుల పునరావాస కేంద్రానికి తన వంతు సహాయంగా వారందరినీ మానసికంగా ఇబ్బందులు పడుతున్నటువంటి విద్యార్థులైతేనేమి వీళ్ళందరినీ సంతోషపరచడం కోసం, కాలక్షేపం కోసం వారికి టీవీని బహూకరించడం నిజంగా వారి సేవా దృక్పథానికి వారి కుటుంబ సభ్యులందరి సమక్షంలో కూడా ఇలాంటి స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ఒక మంచి సేవా కార్యక్రమం తలపెట్టి వారికి ఈ టీవీని బహుకరించడం చాలా సంతోషకరం. బివిఎం శివశంకర్ గారు ఇలాంటి సేవా కార్యక్రమాలు నియోజకవర్గంలో ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా, ఎవరికి ఏ సమస్య తలెత్తినా, ఏ గ్రామంలో మంచినీటి సమస్య ఉన్నా ఎప్పటికప్పుడు స్పందించి వారి టీవీ బృందం కూడా టీం వర్క్గా చేసి ఆ సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోవడం కానీ, ప్రభుత్వం నుంచి వారికి ఆ సమస్యలను పరిష్కరించడంలో కానీ జిల్లాలోనే ముందు వరుసలో మన బివిఎం శివశంకర్ నిలిచున్నాడు.
వారికి ఆ దేవదేవుడు ఎల్లవేళలా ఆరోగ్య ఆరోగ్యాన్ని ప్రసాదించి ఇలాంటి సేవా కార్యక్రమాలు మరిన్ని చేసే విధంగా ఆర్థికంగా కూడా వారు అభివృద్ధి పదంలో నడవాలని దేవుడు ఎల్లవేళలా వారికి, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా, వారి పిల్లలందరికీ కూడా మంచి చేయాలని ఈ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా మనసావాచ కోరుకుంటా ఉన్నాను. జై హింద్.
ఏ కష్టమనే మాట చెవిలో పడ్డాదంటే కాలు నిలువాదన్నకు, సత్యమిది నమ్మిన జనమును అమ్మోనే కాస్తాడు జై కొట్టు నువ్వు అన్నకు. ఆహా ఎన్నో ఏళ్ల నుండి వెనకబడ్డా మన palamaneru నేలకు శంకరన్న ఎన్నెలోలే వెలుగు పంచడానికి వచ్చాడు మన ముందుకు. ఏ ఆత్మగౌరవం ఉన్నోడు అందరి మేలు గోరెటోడు. ఓహో కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం ఎవరికైనా ఎదురు వెళతాడు. రఘువీరారెడ్డి గిడుగు రుద్రరాజు ఆశీర్వాదంతో దన్నహ దన్నహ డప్పుల్ల మోతల్ల వస్తుండు చూడర శంకరన్న, దండోరేసి కేదల జాతర తెస్తుండు చూడర శంకరన్న, గుండె గుండెకు అండగా నిలువగ ముందుకు వచ్చర శంకరన్న, షర్మిలమ్మ సైనికుడై కాంగ్రెసు జెండా ఎట్టర శంకరన్న, పేదోడి కండదండ ప్రేమ ఉన్నది గుండె నిండా, ఆహా palamaneru నేల కన్నీళ్లు దుడువంగ వీరుడోలే కల్లెరా శంకరన్న సైన్యమై ఉందామురా.
ఇంత ఫాస్ట్ ఫాస్ట్ వరల్డ్లో ఎంత ఓపిక, ఈ భూమికి ఉన్నంత ఓపిక ఉంది మేడం మీకు. ఇక్కడ ఉండే వాళ్ళందరికీ ఒక్క నిమిషం ఏమారితే ఒకరినొకరు కొట్టుకోవడమో అల్లరి చేయడమో చాలా వరకు ఉంటుంది.
అవునవును,
అయినాను ఈరోజు వచ్చి ఇటు చూస్తే ఆ ఒక సెకండ్ బ్యాలెన్స్ చేయాలంటే మీరు అనుక్షణము వాళ్ళతో పాటు నవ్వుకుంటా ఆ చిరునవ్వుతోటి వీళ్ళందరినీ మేనేజ్ చేసుకుంటా ఎంత గొప్పగా.
కరెక్ట్ కరెక్ట్.
రియల్లీ ఇక్కడికి వచ్చినప్పుడంతా ఎందుకో మనసుకి ఒక సమాధానం, ఒక ఒక హ్యాపీనెస్, మిమ్మల్ని చూసినప్పుడంతా ఒక ఇన్స్పిరేషన్. నిజంగా నిజంగా తల్లి మిమ్మల్ని అంతా చూసినప్పుడు ఒక ఇన్స్పిరేషన్. కొన్ని మా వరకు ఒక చిన్న చిరుకానికి అంతే, ఒక వీళ్ళకి ఒక ఆహ్లాదంగా ఏదైనా టీవీ చూసేదానికి బాగుంటుందనే ఉద్దేశంతో.
ఏమంటే కొద్దిగా మైండ్ అనేది ఇప్పుడు అలా టీవీ ఉన్నప్పుడు ఏమంటే కొద్దిగా ఎడ్యుకేషనల్ సంబంధించినటువంటి కూడా రైమ్స్ కానీ లేదంటే స్పెషల్ ఎడ్యుకేషన్ సంబంధించిన ఏదైనా ఉన్నప్పుడు మనం పెట్టినామంటే కొద్దిగా కాన్సన్ట్రేషన్ గా వినడం కానీ, ఆ సాంగ్స్ కి ఎంజాయ్ చేయడం కానీ, ఆ రైమ్స్ ని మళ్ళీ వీళ్ళు ట్రై చేయడము, యాక్షన్స్ ట్రై చేయడం అనేది టీవీ ద్వారా వస్తుంది. ఎందుకంటే విజన్ అనేది చాలా ఇంపార్టెంట్ కదా సార్. వీళ్ళకి విజన్ ఉంది, చూడగలుగుతారు కాబట్టి వాళ్ళు కొద్దిగా డెవలప్మెంట్ అనేది బాగుంటుంది అన్నమాట.
అవునవునమ్మా, ఉంటుంది ఉంటుంది.
దానికోసమే నేను అడిగింది.
అవునవునమ్మా, అవునమ్మా,
ఎందుకంటే మామూలు సీరియల్స్ అట్లాంటివి కాదు వీళ్ళకి, వీళ్ళకి కావాల్సింది ఏమంటే రైమ్స్.
అమ్మా
రైమ్స్ పెట్టినప్పుడు ఆ చిన్న చిన్న పిల్లలు రైమ్స్ పాడుతా ఉంటే వీళ్ళు కూడా అట్లనే మనం యాక్షన్ చేద్దాము, వీళ్ళు కూడా చిన్న పిల్లలే కదా, వాళ్ళు ఎంత ఎత్తుకు ఎదిగినా కానీ వాళ్ళ మెంటాలిటీ చిన్నపిల్లల మెంటాలిటీనే కాబట్టి వాళ్ళు కూడా అట్లనే రెస్పాన్స్ అయ్యి ఆ పిల్లలు పాడుతుంటే వీళ్ళు కూడా పాడడము, ఎంజాయ్ చేయడము అలా ఉంటుంది అనమాట.
అవునవును తప్పకుండా
కొద్దిగా డెవలప్మెంట్ అనేది కూడా జరుగుతుంది.
తప్ప
ఇంకా నెంబర్స్ కాన్సెప్ట్ వస్తా ఉంటుంది టీవీలో, డిఫరెంట్ కాన్సెప్ట్స్, మనీ కాన్సెప్ట్స్, ఇవన్నీ పెట్టినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు తొందరగా నేర్చుకునేదానికి అవకాశం ఉంది.
తప్పకుండా మేడం. ఇక్కడ వచ్చి చూ
అందుకే సార్ వైఫై కనెక్షన్ తీసుకున్నాము. సో డైరెక్ట్ యూట్యూబ్ లో నుంచి కూడా మనం ఏదన్నా వీళ్ళకి
యూట్యూబ్ సహకరిస్తుంది, యూట్యూబ్ కూడా సహకరిస్తుంది కాబట్టి శాంసంగ్ కంపెనీ మంచిది అని చెప్పినారు, యూట్యూబ్ సహకరిస్తుంది, నో ప్రాబ్లం మేడం.
తీసుకున్నాం సార్. ఏ ఫైబర్ వైఫై కూడా తీసుకున్నాము.
ఓకే,
ఇప్పుడు డైరెక్ట్ యూట్యూబ్ లో నుంచి కూడా వీళ్ళకి కావాల్సినటువంటి ఇదన్నీ కూడా మనం పెట్టే విధంగా మనం తీసుకున్నాం. జస్ట్ టూ డేస్ బ్యాకే తీసుకున్నాం చేస్తున్నాం సార్.
తప్పకుండా మేడం. ఆహా, తప్పకుండా. చాలా అద్భుతం, అమోఘం. మనము కాళ్ళు చేతులు అన్నీ కరెక్ట్గా ఉండి, అన్ని అవయవాలు కరెక్ట్గా ఉండి, మానసికంగా కరెక్ట్గా ఉండి, ఇరవై నాలుగు గంటలు అన్ని వెసులుబాట్లు కరెక్ట్గా ఉండి, వాతావరణం అద్భుతంగా సహకరిస్తుంది మన ఇండియా. చలి లేదు, ఉడుకు లేదు, సమశీతోష్ణ మండలంలో పుట్టినాం. ఏ పనైనా చేయొచ్చు, ప్రపంచానికి నేనేమి అనేది ఎలుగెత్తి చూపించవచ్చు, ఎన్నో స్కిల్స్తో మనము ముందరకు రావచ్చు. తప్పకుండా ఇక్కడ కూడా వీళ్ళందరూ ఏదో ఒక సంపాదన వైపు మొగ్గు చూప చూపాలనేది ఒక అద్భుతమైన థాట్. యా, నేను మీ బిడ్డ చాలా బలంగా వీటిలన్నిటికీ నిలబడుకుంటాను, తప్పకుండా ముందరకు తీసుకొని పోదాం.
అవును, తప్పకుండా సార్,
ఇక్కడ మనము చేసే ప్రతిదీ కాన్స్టిట్యున్సీ కాదు, ఇదే ఆదర్శంగా తీసుకోవాలా.
ఆదర్శంగా ఉండేటట్టు ఉండాలి సార్, ఆదర్శంగా ఉండాలి.
అలా అలాగే చేద్దామ్మా,
మనం చేసే ప్రతి కార్యము వేరే వాళ్ళకి ఆదర్శంగానే ఉండాలి.
తప్పకుండా అమ్మా,
దాంట్లో తప్పు ఒప్పులు ఉండకుండా నీతి నిజాయితీగా ఉంటా ఉండాలి
అమ్మా చేద్దాం తల్లి. Thank you. ఈ స్వతంత్ర దినోత్సవం, వచ్చే స్వతంత్ర దినోత్సవం లోపుట్లో చాలా చేసి చూపివాళ్ళు మనం, చేద్దామమ్మా.
సార్. అవును సార్, ఖచ్చితంగా మీ సపోర్ట్ ఉంటే ఖచ్చితంగా.
అందరూ అందరం అందరం కలిసికట్టుగా ఒక చేయికి చేయి జోడించి ముందరికి వెళ్దామ్మా.
అవును, ఏ ఒక్కరు.
Thank you తల్లి.
Thank you sir.
Thank you, thank you Rojma. Thank you
Thank you చెప్పండి అన్న, మీకు మంచి టీవీ తెచ్చిచ్చారు sir.
thank you మా. Thank you sir.
ఓహో అందరి ఆకలిది చంగా అడుగులు నేడు వేస్తున్నాడు,
అడుగులు నేడు వేస్తున్నాడు,
చిన్న పెద్ద తేడా లేక పేరు పెట్టి పలకరిస్తున్నాడు.
పేరు పెట్టి పలకరిస్తున్నాడు.
ఓయ్ ఇప్పటిదాకా ఒక లెక్కిప్పటి నుండి ఒక లెక్క పలమనేరులోన పసలేని నేతను అందరము తరిమి కొడదాము. మన మెలుగోరే మన శంకరన్నను ఎమ్మెల్యేగా గెలిపిద్దాము.